Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో sani jayanthi నుంచి కొన్ని గ్రహాల కలయిక వలన కొన్ని రాసుల వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ రాసులేమిటో ఈరోజుటి వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని అమావాస్య రోజున వటసావిత్రి పండుగను జరుపుకుంటారు. ఈసారి అమావాస్య జూన్ ఆరు రెండు వేల ఇరవై నాలుగున రావటం విశేషం. అంతేకాదు, sani jayanthi కూడా జూన్ ఆరున రావటం విశేషం. అందువల్ల జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఏడాది sani jayanthi పండుగను, వటసావిత్రి పండుగను రెండింటిని కలిపి జూన్ ఆరున జరుపుకుంటారు. sani jayanthi అనగా శనిదేవుని పుట్టినరోజు. నీతిమంతుడు అయిన శనిదేవుడు వైశాఖ మాసంలో అమావాస్య రోజున జన్మిస్తాడు. ఆ రకంగా రెండు వేల ఇరవై నాలుగులో sani jayanthi ఆరవ తారీఖున వచ్చింది. శనిదేవుడు అనగానే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక భయం ఉంటుంది. ఎందుకంటే శనిదేవుడు తమ కర్మకు తగిన ఫలాలను ఎల్లప్పుడూ కూడా అనుభవించేలా చేస్తాడు. అయితే వాస్తవానికి శనిదేవుడు అంటే ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. తప్పు చేస్తేనే భయపడాలి. ఏ తప్పు చేయకుంటే శని భగవానుడికి భయపడాల్సిన అవసరం లేదు. వాస్తవానికి శనిదేవుడు సంతోషకరమైన జీవితాన్ని గడపటానికి మార్గనిర్దేశం చేస్తాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూస్తే శనిగ్రహాల అన్నిటిలో కూడా నెమ్మదిగా కదిలే గ్రహం ఇది. ఈ శని రెండున్నర సంవత్సరాల వరకు కూడా రాశిలో ఉంటాడు. ఈ ఏడాది sani jayanthi రోజున శనిదేవుడు తన మూల త్రికోణ రాశి అయినటువంటి కుంభరాశిలో ప్రవేశిస్తాడు. ఈ కారణం వల్ల కొన్ని రాశుల వారికి మాత్రం శనిదేవుని ప్రత్యేక అనుగ్రహం అనేది కలుగుతుంది. అదే టైంలో శని మరియు రాహువులు ఒకే టైంలో వక్రంలో తిరుగుతారు. అలాగే కుజుడు తన సొంత రాశిలో ఉంటాడు. ఈ గ్రహాల స్థానాల కారణం వలన, sani jayanthi కారణం వలన కొన్ని రాసుల వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. జూన్ ఆరు కొన్ని అరుదైన యాదృచ్ఛికాలు కూడా ఏర్పడనున్నాయి. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం ధృతియోగం, శివవాస యోగం జూన్ ఆరున ఏర్పడనున్నాయి. ఈ యోగాలు మొత్తం పన్నెండు రాసుల మీద ప్రభావం చూపుతున్నాయి. ఈరోజు ఏ ఏ రాసుల వారిపై శుభ ప్రభావం ఉంటుందో, అదృష్టాలు వెల్లువిరుస్తాయో తెలుసుకుందాం. జ్యోతిష్యుడి ప్రకారం ఈ రాశికి చెందిన వ్యక్తులు అదృష్టం ప్రకాశిస్తుంది. వృషభ రాశి. వటసావిత్రి వ్రతం జ sani jayanthi సందర్భంగా వృషభ రాశి వారికి విశేష ప్రయోజనాలు కలుగుతాయి. వృషభ రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆనందాన్ని ఇచ్చే శుభవార్తలను వినే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. పెట్టుబడి పెట్టడానికి ఇదే సరైన సమయం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ యోగాలు అద్భుతమైన శుభ ఫలితాలను అందిస్తాయి. అవకాశం చాలా అద్భుతంగా ఉంటాయి. కర్కాటక రాశి వారికి కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. సమాజంలో గౌరవం ఉంటుంది. సింహరాశి.
సింహరాశి వారికి ఈ యోగాలు గొప్ప అవకాశాలు తెస్తుంది. ఈ రాశి వారికి ధనలాభం, ఆర్థిక స్థితి బలపడుతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. తులారాశి. ఈ యోగాలు తులారాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. తులారాశి వారికి అదృష్టాలు ప్రకాశించే అవకాశాలు ఉన్నాయి. వీరి సమస్యలన్నీ తొలగిపోతాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. జీవిత భాగస్వామి మధ్య కొనసాగుతున్న వివేదం లేదా విభేదాలు పరిష్కరించబడతాయి. మకర రాశి. మకర రాశి వారు కూడా విశేష ఫలితాలు పొందుతారు. కెరియర్లో లాభాలను పొందుతారు. కుటుంబంలో సానుకూల సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.